ఉన్న కాడికి స్టార్ట్ చేయి.
ఫోన్ చేసిన సార్, ఫోన్ చేసిన
అంటే
పూజ చేసి స్టార్ట్ చేస్తున్నాను అన్నారు. వచ్చి డైరెక్ట్ వచ్చేస్తున్నాను. రాజా నాదే దబాయించుకున్నావు, ముంగట నిలబడి కొబ్బరికాయ కొట్టాలి. ఏయ్ ఏయ్ ఏయ్,
అరే
అరే నీ చేతను కొట్టు, మంచి నీళ్ళు వెళ్తే నీళ్ళు తాగదామంటా.
కొట్టేస్తాను కొట్టే అటు నువ్వు కొట్టాను.
కొట్టు, ఏం కాదు. కొట్టను. నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీ లేట్ అయిపోతున్నా, సర్పంచ్ ఫోన్ చేస్తాను, అది కూడా అదే.
సైడ్లో పెట్టాను.
అరే చెప్పన్నా ఏమన్నా జై జనసేన అని చెప్పి వాయిస్ ఉన్నది, బేస్ ఉన్నది, మాది లేదు అంతగానో. మాట్లాడు, ఆడ మాట్లాడు.
చెప్పు ఓరల్ స్లోగన్, ఈ స్లోగన్ నువ్వు.
అరే చెప్పన్నా. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. నమస్కారం, జై జనసేన, జై తెలంగాణ. ఈరోజు Narayankhed నియోజకవర్గంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా Narayankhed నియోజకవర్గ ఏరియా ఆసుపత్రిలో పండ్ల కంకణి పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే కేక్ కట్ కూడా చేయడం జరిగింది. దీని తర్వాత రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, మున్సిపల్ కానీ, ఏ ఎన్నికలైనా సరే జనసేన పార్టీ తెలంగాణలో ఖచ్చితంగా పోటీ చేస్తుంది. అలాగే ఇంకోటి, ఈరోజు పొద్దున మాకు ఈరోజు ఎదురైన సందర్భం, అక్కడ బ్యానర్లు కట్టరాదు, ఇక్కడ కట్టరాదు అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఈరోజు మాకు అది కట్టరని చెప్పారు కదా, సరే కట్టం. ఏదో ఒక సందర్భంగా మీరు కట్టినప్పుడు కూడా మేము ఇదే మాట మాట్లాడతాము. కాబట్టి ఈరోజు మేము సంఖ్యాబలం తక్కువ ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు అందరికీ సమాధానం చెప్పే స్థాయి తీసుకొస్తాము. తెలంగాణ మొత్తం రాష్ట్రంలో జనసేన పార్టీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. జై జనసేన, జై తెలంగాణ.
రోజు మా నాయకుడు, మా అధినేత రెండుసార్లు రెండు నిలబడ్డ రెండు చోట్ల ఓడిపోయినా కూడా ఆ ఓటమే గెలుపుగా భావించి అలుపెరుగని ధీరుడుగా ప్రజల సేవే లక్ష్యంగా ప్రజల ప్రజలతోనే తను అనుకుంటూ తనకు ఎన్నో రకాలుగా ఇన్కమ్ ఉన్నా కూడా ఇవన్నీ నాకేవి సంతృప్తి అయ్యి ప్రజాసేవ చేస్తేనే సంతృప్తిస్తుందన్న నాయకుడు శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మారుమూల ప్రాంతం అయిన Narayankhed నియోజకవర్గంలో ఇంచుమించు ఈ సంగారెడ్డి నియోజకవర్గ ఈ సంగారెడ్డి జిల్లా పరిధిలో కూడా ఇలాంటి వేడుకలు ఎక్కడ చేయలేరు. కానీ Narayankhed మారుమూల ప్రాంతంలో మా సోదరులు పవన్ కళ్యాణ్ అభిమానులు చాలా గ్రామాల నుంచి తరలివచ్చి ఈరోజు Narayankhed నియోజకవర్గంలో ఆయన ఒక పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారంటే దీనిని మీరు ఆలోచించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం ఎలాంటిది. మేము ఒక పవన్ కళ్యాణ్ని ఒక సినిమా నాయక్ సినిమా హీరోగా కాకుండా ఒక ప్రజాసేవ చేసే నిస్వార్థమైన నాయకుడిగా మేము ప్ర పవన్ కళ్యాణ్ని ప్రతిబింబించుకుంటాం. ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా Narayankhed లోని మన మంగల్పేటలో ఉండే దుర్గాభవాని అమ్మవారు టెంపుల్ దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి పవన్ కళ్యాణ్ ఇదే విధంగా ప్రజాసేవలో ఉండాలి, అయినా వంద సంవత్సరాల ఆయుష్ ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేన కార్యకర్తలు అందరం కలిసి బైక్ ర్యాలీగా రాజీవ్ చౌక్ నుంచి అదేవిధంగా బసవేశ్వర చౌక్ నుంచి శివాజీ చౌక్ వరకు వెళ్ళి తదుపరి ఏదైతే Narayankhed ఏరియా ఆసుపత్రికి వచ్చి ఇక్కడ ఉండే ఏరియా హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకి పవన్ కళ్యాణ్ అభిమానుల తరపున ఈరోజు పండ్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు కూడా చేస్తాం మేము. తదుపరి ఇక్కడ Narayankhed లో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ కట్ కేక్ కట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఇంచుమించు ఒక రెండు వందల మంది మెంబర్షిప్ ఉంది జనసేన పార్టీ. ఆ మెంబర్షిప్ కార్డులు కూడా ఈరోజు అందరికీ పంచడం జరిగింది. ఈ విధంగా పవన్ కళ్యాణ్ ఒక పుట్టినరోజు వేడుకలకు సహకరించిన నా మిత్రులందరికీ, ఈ యొక్క కార్యక్రమానికి ముందైన మన జనసేన నాయకులు ఇన్ఛార్జ్ Narayankhed సిద్ధు గారికి, అదేవిధంగా శివ గారికి, రామకృష్ణ గారికి, సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటితో ఆగిపోకుండా ముందస్తు రోజుల్లో కూడా మనం ఉధృతంగా ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని వేడుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.